నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో బ్యాటరీ టాస్క్ అనే ఒక టాస్క్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్తో అందరినీ అల్లాడిస్తున్నారనే చెప్పాలి బిగ్ బాస్. బిగ్ బాస్ మొదటిగా తనుజాతో మొదలు పెట్టేశారు. అలానే తనుజ అయితే కన్వెక్షన్ రూమ్లోకి వెళ్ళి అక్కడ కూర్చున్నాక తనుజాకైతే ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. నీ బ్యాటరీ 50% అయితే పడిపోతుంది, కానీ నీకు 3 ఆప్షన్స్ ఉన్నాయి. అదేమిటి అంటే మొదటిగా అయితే నీకు ఇంటి నుంచి 3 గిఫ్ట్స్ అయితే రావడం జరిగింది. అందులో మొదటి గిఫ్ట్ ఏంటి అంటే నీ చెల్లి నుంచి నీకు అయితే కొంచెం వాయిస్ మెసేజ్ అయితే రావడం జరిగింది. దాని తర్వాత నీకు ఇష్టమైన ఒక పర్సన్ నుంచి ఒక టీ షర్ట్ అయితే వైట్ కలర్ టీ షర్ట్ అయితే రావడం జరిగింది. మరో గిఫ్ట్ కూడా రావడం జరిగింది. అయితే వీటన్నిటిని వదిలేసుకొని నువ్వు నీ 50% ఛార్జ్ ఇచ్చి ఏది తీసుకోవాలనుకుంటున్నావో తీసుకో అంటే ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది తనూజ. నాకు టీ షర్ట్ వద్దు, ఏమీ వద్దు, కానీ నా చెల్లి దగ్గర నుంచి వచ్చిన వాయిస్ వినాలి అనుకుంటూ ఉన్నాను అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. మరి తనూజ ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం మరి.